విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో చాలా బలంగా పనిచేశాం. మరి అనేక రూమర్స్ వస్తూ ఉన్నాయి. ఈ అంశాల మీద చాలా మంది శ్రేణులు గందరగోళ పడుతూ ఉన్నారు. పార్టీతో సుదీర్ఘకాలం ప్రయాణం చేసినటువంటి వ్యక్తులు, మాతో పాటు పనిచేసినటువంటి నాయకత్వం కూడా మరి జనసేన పార్టీ గాజు గ్లాస్ సింబల్ పశ్చిమ నియోజకవర్గంలో ఉండాలి, పొత్తులో ఈ స్థానం కేటాయిస్తారు, మొదటి జాబితాలోనే పేరు వస్తుందని అనుకున్నాం. కానీ కాస్త ఆలస్యమైంది, రెండో జాబితాలో కూడా వస్తుందని అనుకున్నారు. కానీ ఈ మధ్యలోనే పొత్తులో ఈ సీటు ఉండదనేటువంటి మాట వస్తుంది. పొత్తులో ఎందుకు ఉండదు? పార్టీ ఇక్కడ బలంగా లేదా? 5 సంవత్సరాల నుంచి అనేక పోరాటాలు చేశాం, ప్రజలకు అండగా నిలబడ్డాం, అధికార పార్టీకి సంబంధించిన అనేక అక్రమాల్ని బయట పెట్టాం, ఈ ప్రాంత సమస్యల్ని పరిష్కరించే ప్రయత్నం చేశాం, ప్రజలకి అన్ని రకాలుగా అండగా నిలబడ్డాం. పార్టీకి కష్టకాలంలో కూడా మేము పవన్ కళ్యాణ్ గారి వెంటే నిలిచాం. కాబట్టి పొత్తులో పశ్చిమ నియోజకవర్గం సీటు కేటాయించాలని పవన్ కళ్యాణ్ గారిని అభ్యర్థిస్తున్నాం. మాకు పవన్ కళ్యాణ్ గారి మీద సంపూర్ణ నమ్మకం, విశ్వాసం ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా పశ్చిమ నియోజకవర్గ సీట్ని జనసేనకే కేటాయించాలని విజయవాడ నగరం నుంచి వచ్చినటువంటి మా నాయకత్వం అంతా బలంగా కోరుకుంటున్నాం. కాబట్టి మా అభ్యర్థనని పవన్ కళ్యాణ్ గారు పెద్ద హృదయంతో అర్థం చేసుకుంటారని, అవకాశం కల్పిస్తారనేటువంటి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం. దాంతో పాటుగా పిఠాపురంలో మా పార్టీ అధ్యక్షులు పోటీ చేస్తానని చెప్పారు. పోటీ చేస్తానని ప్రకటన జారీ చేసినప్పుడు అక్కడ ఒక్క ఆందోళన కూడా జరగకూడదు, ఒక్క వ్యక్తి కూడా అసంతృప్తి ప్రకటించకూడదు. మేము ఎక్కడైనా సరే ఇతర పార్టీ నాయకుల అధ్యక్షులు కానీ పెద్ద స్థాయి వ్యక్తుల పేర్లు ప్రకటించినప్పుడు ఎక్కడైనా జనసేన పార్టీ ఆందోళన చేసిందా? ఎక్కడైనా మేము తీవ్రంగా స్పందించామా? కానీ స్వయంగా మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసే స్థానంలోనే నిరసనలు వ్యక్తం చేయడాన్ని ఒక జన సైనికుడిగా పవన్ కళ్యాణ్ గారిని అణువణువున ఆకలింపు చేసుకున్న వ్యక్తిగా నన్ను తీవ్రంగా కలిచేస్తాను. దీని మీద మేము స్పందించాలి. మా పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారిని ఖచ్చితంగా ఈసారి కాపాడుకుంటాం. 2019లో జరిగిన పొరపాటుని జరగనివ్వం. జన సైనికులుగా ఈ బాధ్యతని ఖచ్చితంగా తీసుకుంటాం అనేటువంటి అంశం మీద కూడా మేమందరం కూడా చర్చ చేశాం. ఈసారి పవన్ కళ్యాణ్ గారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా భారీ మెజార్టీతో గెలిపించడానికి మా వ్యూహాలు మేమే వేస్తాం.
మేము క్షేత్రస్థాయిలో పని చేయాలి అని ఖచ్చితంగా నిర్ణయించుకుంటా ఉన్నాం. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు గెలిచి తీరుతారు. ఆయన ఏ విధంగా గెలిపించాలి అనేటువంటి అంశం మీద చర్చ చేశాం. పొత్తు ధర్మంలో భాగంగా ఏదైనా క్యాండిడేట్స్ మీద అసంతృప్తులు ఎవరన్నా వ్యక్తం చేయొచ్చు, కానీ మా పార్టీ అధ్యక్షుల మీదే అసంతృప్తి వ్యక్తం చేయడం అనేది పొత్తు ధర్మంలో మంచి పద్ధతే కాదు. పొత్తు ధర్మంలో మంచి పద్ధతే కాదు. దీని మీద నాయకులు ఖచ్చితంగా స్పందించాలి, సరిదిద్దాలి. మేం కూడా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారికి ప్రజాక్షేత్రంలో ఏ విధంగా పని చేయాలో మేం కూడా ఖచ్చితంగా రాబోయే 2 రోజుల్లోనో 3 రోజుల్లోనో ఖచ్చితంగా వ్యూహ రచన చేస్తాం. పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకొని తీరుతామని కూడా తెలియజేస్తాం.
అరే వస్తుందా చూడు ప్రేమ ఎదురు.
Please subscribe dot news.